అందరికీ నమస్కారం. ఈరోజు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సోషల్ ఫారెస్ట్తో పాటు రిజర్వ్ ఫారెస్ట్ను కూడా టోటల్గా ఆక్రమణ చేసి విలాసవంతమైనటువంటి భవంతులు కట్టి అవి సాగు భూములుగా మార్చి వ్యవసాయ క్షేత్రాలుగా పేర్లు పెట్టుకొని ఇంత దర్జాగా గడుపుతున్నటువంటి మరి ఆయన పైన ఏ చర్యలు తీసుకుంటారో కలెక్టర్ నివేదిక ఇచ్చినప్పుడు కూడా ఖచ్చితమైన చర్యలు తీసుకుంటామన్నటువంటి ఆలోచన లేదు. కారణం ఏంటంటే వాళ్ళ రాజకీయ అనుచరులు, అది వైఎస్ఆర్ పార్టీ కావచ్చు, బీజేపీ కావచ్చు, లేకపోతే జనసేన కావచ్చు, టీడీపీ కావచ్చు, మొత్తం మీద ఏదో ఏదేమైనా వాళ్ళ రాజకీయ కులపోడు కనుకనే చర్యలు పెద్దగా ఉండవు, కవ్వింపులు ఉంటాయి, పత్రికలో ప్రచారం మాత్రం ఆర్భాటంగా ఉంటుంది, కానీ చర్యలు ఉండవు. మరి మీరు ముందుకు పెట్టినటువంటి మరి ఏది మీ రెడ్ బుక్? మరి మీ రెడ్ బుక్ ఓపెన్ చేయండి. చేత కావట్లేదా? అవును, ఎక్కడో ఒక పేదోడు, ఒక గిరిజన కుటుంబకులు చట్టం చెప్తున్నప్పుడు కూడా చట్టాల్లో ప్రతి గిరిజన కుటుంబకుడికి అటవీ హక్కుల చట్ట ప్రకారంగా పది ఎకరాల భూమి ఇవ్వచ్చు, వాడు అక్కడ గుడి చేసుకుని నివాసం ఉండొచ్చు అని అంటే, అలాంటి గిరిజనులు సాగు చేసుకుంటే ఉంటే వాడి మీద కేసులు పెట్టి ఫారెస్ట్ వాళ్ళు రెచ్చిపోయి నానా నిర్బంధాలు చేసి ఇబ్బందులు పెట్టి హింసలు పెట్టి కేసులు పెట్టి భయభ్రాంతులు చేస్తూ ఉన్నారు. మరి ఇన్ని వందల వేల ఎకరాలు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆక్రమణ చేసి వ్యవసాయం చేసుకొని మరి బిల్డింగులు బిల్డింగులు కట్టించుకుంటే ఉంటే ఈ ప్రభుత్వం నిమ్మక నీరెత్తినట్టు ఏదో పేపర్లో వచ్చింది, ప్రచారానికి పరిమితమే అవుతుంది, చర్యలు మాత్రం ఉండవు. అది మాకు తెలుసు. మేము ఈ రాష్ట్రంలో ఎన్ని చూడలేదు. గిరిజన హక్కులను కాలరాస్తారు, గిరిజనులు సాగు చేస్తున్న భూముల పైన దండెత్తుతారు, కేసులు పెడతారు, వాళ్ళని హింసలు పెడతారు. కానీ మరి ఇలాంటి వ్యక్తులు ఏం చేస్తారు? ఏది మీ రెడ్ బుక్లో ఇలాంటి పేర్లు నమోదు కావా? చేయరు. మీరు ఎందుకు చేస్తారు? వాళ్ళు మీ కులపోలు, అంటే మీ రాజకీయ కులపోలు, మీ డబ్బులను కులపోలు. కాబట్టి ఎవరు ఏ ఏ విధంగా ఏం చేసుకున్నా పర్వాలేదు. ఇవన్నీ నామక అధికారులను ఇరికించి అధికారుల చేత దర్యాప్తులు జరిపించి అవి కాస్త కోస్త బయటపడేలాగా పబ్లిక్ చెప్తారు. తర్వాత దాన్నేమో పంజరంలో పెట్టి బంధిస్తారు. ఇది మీ రాజకీయ నైజం, విధానం. కనుకనే మీకు చేతనైతే తక్షణమే ఆ భూమిని, ఫారెస్ట్ భూమిని, రిజర్వ్ ఫారెస్ట్ని స్వాధీనం చేసుకోండి. ఎక్కడైతే భూములు నిరుపేద ఎస్సీ ఎస్టీ పేదలు అటు బంజరు భూములు, సోషల్ ఫారెస్ట్ భూములు సాగు చేస్తున్నారో వాళ్ళకి పట్టాలు.